స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు మరి నిన్నటి రోజున మాజీ సభ్యులు ప్రభాకర్ చౌదరి గారు శిలా పథకాలపై తనదైన శ్రేయులో వివరించడం జరిగింది తనే ఈ అనంతపురం నగరానికి అభివృద్ధి చేసినట్టు ఒక సెక్యులర్ భావాలు ఉన్నట్లు వేరొక్కరికి ఆ సెక్యులర్ భావాలు కానీ మైనార్టీల పైన కానీ ఎంతో ప్రేమ ఉన్నట్లు నిన్నటి రోజున ప్రభాకర్ చౌదరి గారు తన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అయ్యా ప్రభాకర్ చౌదరి గారు మీకు సూటిగా ఓటి అడుగుతున్నా గతంలో వైఎస్ఆర్ ఆ రోడ్ వేసినప్పుడు శిలా పథకం తీసేశారు మరి అబుల్ కలాం విగ్రహాన్ని పక్కన పెట్టినప్పుడు గత నాలుగేళ్ళగా మీరు ఏమి చేశారు ఎన్నడన్నా పోయి కలెక్టరేట్ పోయి పోని అధికారులకు పోయి ఏమన్నా పత్రం ఇచ్చారా ఆ అబుల్ కలాం విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలా ఏమి చేయాలా అని అడిగారా అని నేను చూటిగా ప్రశ్నిస్తున్నా మరి ఇప్పుడు మొన్నకు మొన్న రెండు వారాల క్రితం అబుల్ కలాం వర్ధంతి జరిగింది ఒక పూలమాల తెచ్చి అబుల్ కలాం విగ్రహానికి నువ్వు వేసావా ప్రభాకర్ చౌదరి గారని నేను అడుగుతున్నాను మరి ఇప్పుడు ఎక్కడి నుంచి నీకు ఈ అపారమైన ప్రేమ పుట్టింది పైన ఎంతో ప్రేమ ఉన్నట్లు మైనార్టీలకు నువ్వు ఏదో కాపాడినట్లు ఎందుకు చెప్తున్నావో తెలుసా మా దగ్గుపాటి ప్రసాదన్నకు మైనార్టీలో పేరు వచ్చింది అబుల్ కలాం విగ్రహాన్ని గౌరవించి విగ్రహాన్ని స్థాపించిన దగ్గుపాటి ప్రసాదన్నకు మేము ఎన్నడూ ఎప్పుడు కృతజ్ఞతగానే ఉంటాము అలాంటి వ్యక్తిని విమర్శించడం మీకు భావ్యమా శిలా పథకాలు తీసేసాము పేర్లు తీసేసాము కొత్త సంస్కృతికి మీరు పట్టం కట్టారని చెప్తున్నావే దగ్గుపాటి ప్రసాదన్నకు నువ్వు పెట్టిండేది పన్నెండో తేదీ నిన్న ప్రెస్ మీట్ పెట్టావు పదకొండో తేదీ మేము ఆ శిలా పథకాలు ఎలా ఉండేవో అలా పెట్టేశామయ్యా మీరు చూసి విమర్శించాడా అలాగే అదృష్టం కొద్ది గెలుస్తారంటున్నావు దగ్గుపాటి ప్రసాదన్న తన మంచితనంతో గెలిచారు ప్రజల మన్నలలో చొరవని గెలిచారు నిత్యం ప్రజల్లో అభివృద్ధి పదంలో నడిపించే విధంగా దగ్గుపాటి ప్రసాదన్న ఎప్పుడు పని చేస్తూనే ఉంటారని నీకు ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటాను మా దురదృష్టం ఏమంటే తెలుగుదేశం పార్టీ దురదృష్టం ఏమంటే ఈ అనంతపురం నగరంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమి అభివృద్ధి పనులు చేయాలంటే ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి గారు రోడ్ వైండింగ్ చేయాలంటే ఆ రోజు నువ్వు అడ్డం పడలేదా ఇది వాస్తవం కాదా ప్రభాకర్ చౌదరి గారని నేను అడుగుతున్నా అలాగే రామ్నగర్ రామ్నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రోడ్ వైడింగ్లో నువ్వు అడ్డం పడలేదా ప్రభాకర్ చౌదరి గారని అడుగుతున్నా ఏమి నీకు ఇంత బాధ నువ్వు నువ్వు చేస్తేనే అభివృద్ధి వేరే వాళ్ళు చేసే అభివృద్ధి కాదా వేరే వాళ్ళు విగ్రహాలు పెట్టకూడదా వేరే వాళ్ళు డెవలప్మెంట్ చేయకూడదా అనంతపురం నగరానికి నేను తెలియజేసుకుంటున్నాం రాబోయే రోజుల్లో దగ్గుపాటి ప్రసాద్ అన్న అనంతపురం నగరానికి ఈ రాష్ట్రంలోనే మొదటి స్థాయిలో తీసుకొని పోయే విధంగా నడుచుకుంటున్నారు డంప్ యాడ్ అయితేనేమి అండర్ గ్రౌండ్ అయితేనేమి ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ నెలకి పదిహేడు రోజులు పద్దెనిమిది రోజులు ప్రజలతోనే ఉండి నిత్యం ప్రజలతో ఉంటే మీకు చూడలేక ఓర్వలేక సొంత పార్టీ వల్లనే మీరు విమర్శిస్తున్నారే మీ విఘ్నతకే వదిలేస్తున్నాము రాబోయే రోజుల్లో మీరు చెప్తున్నారు మూటాముల్లి కట్టుకొని పోతారని మేము ఇప్పుడు ఈ ఈ సభాపూర్వంగా ఈ మీడియా ద్వారా తెలుసుకుంటున్నాము ఇరవై ఏళ్ళు దగ్గుపాటి ప్రసాదన్న గెలిచే విధంగా పనులు చేస్తాము మైనార్టీలంతా దగ్గుపాటి ప్రసాదన్న వెంటే ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం అండి నిన్న రోజున మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు ఎనలేని ప్రేమ మైనార్టీలపై విలబూసేస్తున్నారు ఎందుకంటే ఒక సాక్ష్యాలు కూడా లేకోకుండా విధంగా ఏదో పాత ఫోటోలు పాత వీడియోలు పెట్టుకొని ఏదో అవే ఏదో సంస్థ పెట్టి ప్రజలకు పక్కదావా పట్టే విధంగా ఈరోజు మాటలు చేస్తున్నారు ఇంట్లో కూర్చొని ప్రెస్ ఇది ఎంత మాత్రం పచ్చ మంచిది కాదు ఎందుకంటే మీకు గౌరవిస్తాం ఆ గౌరవం తెలుగుదేశం పార్టీలో మీరు నిలుపుకోవాలి ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు ఎందుకంటే మీరు ఒక్కటే ఒక మాట ఉన్నారు విగ్రహానికి దగ్గుపాటి ప్రసాద్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మీరు అలా శిలాపలకం ఏసీఆర్ కొత్త సంస్కృతిని చేస్తున్నారని చెప్పి ఇది పచ్చి అబద్ధం దానికి కూడా నేను ఎవిడెన్స్ సార్ మీకు చూపించగలను మీరు చూడండి పత్రిక మిత్రులరా ఇది కేవలం ఆ రోజు ముస్లిం మైనార్టీలు మేమంతా దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారిని ఆ రోజు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి బర్త్డే రోజున సార్ ఇక్కడ మాకు విగ్రహం ఒక మైనార్టీ దగ్గర కూడా లేదు అబ్దుల్ కలాం ఆజాద్ గారి విగ్రహం కావాలంటే ఆ విగ్రహం తక్షణమే ఏర్పాటు చేసిన ఘనత ఈ తగ్గుపాటి ప్రసాద్ గారి గుర్తుపెట్టుకోవాలి ప్రభాకర్ చౌదరి గారు అసలు నాలుగేళ్ళు నాలుగేళ్ళు పక్కన పీకి పక్కనే ఎట్టేస్తే ఆ విగ్రహానికి మీరేం చేశారు మీ అవే సంస్థ ఏం చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎన్నో కార్యక్రమాలు చేశారు ఎన్నో శిలా పెట్టారు ఆ శిలా పథకాలని ధ్వంసం చేశారు వైఎస్ఆర్సీపీ ఎక్కడ పోయింది మీ అవే సంస్థ ఎక్కడ పోయింది మీ సెక్యులిజం ఎక్కడ పోయింది మీ నాయకత్వం మీరు ఆ రోజు మాట్లాడలేదే ఈ రోజు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు ఏదో మీరు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు అది అందరికీ తెలుసు ఇక్కడ అనంతపురంలో ఉన్న పట్టణ ప్రజలకి అందరికీ తెలుసు చూడండి ఆ రోజు ఏ ఎమ్మెల్యే మా దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారి ఎక్కడే కానీ పేరు లేదు అబ్దుల్ కలాం గారు ఆజాద్ గారి పేరు బర్త్డే ఆయన పుట్టినరోజు చనిపోయిన రోజు మాత్రమే ఉంది అదేవిధంగా పదకొండో తారీఖు రాత్రి పది గంటలకు అక్కడ ఏదైతే ఆ శిలా పలకాలు పాత ఉన్నాయో మళ్ళీ తిరిగి అదే స్థానంలోనే ఆ పాత ఎక్కడ పెట్టడం జరిగింది అంత తప్ప దాంట్లో వేరేటివి ఎక్కడా కానీ శిలా పలకాలు వేరేటివి వేయలేదు మా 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 దగ్గుబాటి ప్రసాద్ అన్నారు కానీ అదే విధంగా పేరు పిచ్చు కానీ లేదంటే పబ్లిసిటీ పిచ్చు కానీ ఉంటే ఈ వేళకి మీరు తట్టుకునే వాళ్ళు కాదు ఆయన ఏమి చేసినా ప్రజల కోసం అభివృద్ధి కోసం చేస్తునే వ్యక్తి తప్ప మీ మాదిరి ఏదో విధంగా ఏదో విధంగా హంగు ఆర్పాటం చేసే వ్యక్తి కాదని చెప్పేసి మీకు తెలియజేస్తున్న ప్రభాకర్ చౌదరి గారు ఇప్పుడే వీడియో కూడా తీసుకొచ్చారు చూడండి పత్రికా మిత్రుల ప్రజలందరూ చూడండి ఈ వీడియోలో ఏదైతే పాత ఉన్నో శిలా పలకాలు అవన్నీ పెట్టారు మీరు లేని మాటలు మాట్లాడుతున్నారు మా ఇక్కడున్న ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారి మీద అంటే నలభై సంవత్సరాలు నేను ఇక్కడే పుట్టి పెరిగాను నేను ఇక్కడే ఉన్నాను అని అసలు నలభై ఏళ్ళ నుంచి మీరు ఏం చేస్తారు ఈ అనంతపురం అభివృద్ధి కొరకి మీరు నేను డైరెక్ట్ ఎలక్షన్ నేను మున్సిపల్ ఎలక్షన్లో నేను నేను చైర్మన్ అయ్య అన్నాను కదా మీరు ఏం చేశారు మీరు హౌసింగ్ సొసైటీలో ఉన్న మీ మీరు కట్టుకున్న ఆఫీస్ కానీ ఇళ్ళు కానీ హౌసింగ్ సొసైటీది కాదా మీరు ఎమ్మెల్యే కాకముందు మీరు మున్సిపాలిటీ కాకముందు మీ ఆస్తులు ఎంత మీరు కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాలి దయచేసి ఇంకొక మీరు ఆలోచన చేసుకొని ఎక్కడున్నా క్లుప్తంగా మీరు విషయం కనుక్కొని మాట్లాడే విధంగా మాట్లాడాలి దయచేసి అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఎక్కడే కానీ దగ్గుపాటి ప్రసాదన్న గారు ఎక్కడే కానీ ప్రబ్ పబ్లిసిటీకి పని చేయలేదు ముస్లింలన్నా ముస్లిం మతమన్నా ఇక్కడ మత సామరస్యంగా ముస్లింలకు దగ్గర తీసుకొని అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారు దయచేసి ఇది గుర్తించగలరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను అస్లాం అందరికీ నమస్కారాలు గౌరవనీయులు పెద్దలు ముస్లింల పక్షపాతి అనంతపూర్ శాసనసభ్యులు ప్రసాద్ అన్న గారు మనకి అబ్దుల్ కలాం విగ్రహం లేదన్న దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోయింది రోడ్ బైల్డింగ్ అని సాగుతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే గారు తీసేయవడం జరిగింది అది నాలుగు అయిపోయింది ఏడు ఆ విగ్రహం కూడా కనపడలేదని మేము చెప్పడం జరిగింది అది ఎన్ని రోజులు అంటే మైనార్టీ దినోత్సవం దాదాపు పది రోజుల ముందా మేము మేము చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారికి కాదులే మేము ఇంకో విగ్రహం నేను తెప్పిస్తాను పెద్దది నేను విగ్రహం తెప్పించి పెడతాంలే సగీబుద్దీన్ గారు అని చెప్పారు ఆ విగ్రహము తయారు చేయాలంటే దాదాపు రెండు మూడు మాసాలు అవుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది ఇప్పుడు అర్జెంట్లో యాదవ్ ఉంది విగ్రహం ఉంది కదా ఇదే విగ్రహంకి ఏర్పాటు చేశామని ఒక పది రోజులు అధికారులకి ఆదేశాలు ఇచ్చి హుఠాహ హుటిన ఆ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో శిలాఫలగాల పేర్లు ఉన్నాయో తెలియదు ఏం జరిగింది అధికారులు పెట్టినారు ఆదేశాల మేరకు మాన ఎందుకంటే దాదాపు నాలుగు సంవత్సరాలు మేము పోరాటం చేశాం నేను మైనార్టీ గా రాష్ట్ర కార్యనిర్వహక కార్యదర్శిగా ఆ రోజు వెంకటరామరెడ్డి వైసీపీ హాయంలో నేను పోరాటం చేస్తాను ఆ విగ్రహం ఆడే పెట్టాలని కానీ వాళ్ళు పట్టించుకున్న బాపాన పోలేదు ప్రసాదన్న వస్తేనే వెంటనే పది రోజుల ముందునే ఎందుకు మేము చెప్పనాం ప్రసాదన్నకి ప్రసాదన్నందులో రాజకీయం ఏం లేదు దీంట్లో మేము చెప్తే వెంటనే మా మనోభాలు దెబ్బతింటాయన్న అంటే ఆ రోజు వెంటనే పెట్టించడం జరిగింది చాలా ధన్యవాదాలు ప్రసాదన్నకి కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా మీరు నా ప్రభాక సోదరాన్ని చెప్తా ఉన్నారు మీకు దీని మీద ఆ లేదు నేను కోర్టుకు పోయినా ఎందుకు కోర్టుకు పోతారు ఆ కోర్టుకు పోవడంలో మీరు నాలుగు సంవత్సరాల ముందే కోర్టుకి పోవాలి కదా నేను అడుగుతా ఉన్నా ఈరోజు చూడకి అడుగుతా అదే అదేవిధంగా మేయర్ వసీంకి వెంకటరామరెడ్డితో మీరు ఆ రోజు కుంభక రాజకీయం ఏమన్నా చేసినా రోజు అనుమానం వస్తూ ఉంది మాకు ఎందుకంటే మన పార్టీలో మీరు ఉండి మన పార్టీ ఎమ్మెల్యేల మీద మీరు ఇందాక చెప్తున్నారు ఆ నాలుగు సంవత్సరాలు ఒక రోజు అంటే ఒక రోజుకి మేయర్ అయినా కానీ వెంకటరామరెడ్డి అయినా కానీ గారు మీరు ఒక మాట కూడా మీరు మాట్లాడిన పాపన పోలేదు ఈరోజు మీరు మాట్లాడుతున్నారు గతంలో ఆ రోజు చూసా మేము వైసీపీ హయాంలో వివాళ వల్ల నరసింహారెడ్డి విగ్రహం పెట్టారు కానీ మా విగ్రహం మైనార్టీ విగ్రహం పెట్టండి అంటే పెట్టిన దాఖలాలు లేవు వెంకటరామరెడ్డి గారు అయినా కూడా ఆ రోజు మీరు ప్రెస్ మీట్ ఇదే ప్రెస్ మీట్ ఆ రోజు పెట్టింటే మీకు మేము కూడా స్వాగతిస్తాం అంటే మేము మీరు గతంలో పెట్టినాము మేము చాందిని చౌక్ పెట్టినామంటే ఆ రోజు మీరు చైర్మన్ ఉన్నప్పుడు పెట్టినాము లే ఎవరు లేదన్నారు ఇప్పుడు దానికి మీరు ఈ రోజు ఎందుకు మన పార్టీ మీద మా ఎమ్మెల్యే మీద టార్గెట్ ఎందుకు చేస్తున్నారని అడుగుతా ఉన్నా చూడు అడుగుతా ఉన్నా ఎందుకంటే ఇవన్నీ కుమ్మక రాజకీయాలు మానుకోండి అభివృద్ధి బాటలో నడుస్తూ ఉన్నారు వెంక మన దగ్గుబాటి అన్న దాదాపు ఆరు ఏడు మాసాల్లోనే అరవై కోట్లు నిధులు తెచ్చి అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఉన్నారు అదేవిధంగా చూసాం నేను అసెంబ్లీలో మాట్లాడినాడు డంపింగ్ గార్డ్ గురించి మీరు హయాంలో డంపింగ్ గార్డ్ మార్చడానికి మీకు కాలే మీ వెంకటరామ్ రెడ్డికి కూడా కాలే ఊరికి మాటలు చెప్పే పరిమితం అయిపోయినారు మీరంతా ఈరోజు పని చేస్తా ఉన్నాడు మనకి ప్రసాద్ అన్న నిన్న నిన్నటి రోజు కూడా అండ్రోడ్ డ్రైనేజ్ గురించి గురించి కూడా మాట్లాడినాడు అవన్నీ ముందుకు పోతాడు తీసుకొని అభివృద్ధి బాటలో సహకరించండి మీరు పార్టీలో ఉండి మీరు పార్టీలు మా పార్టీ వాళ్ళకే మీరు ఇట్లా మీరు ప్రతిపక్షం వాళ్ళు పని మీరు చేస్తూ ఉన్నారు వెంకటరామరెడ్డి చేసే పని మీరు చేస్తా ఉంటే ఎట్లా అని ప్రభాకర్ చౌదరి గారు కూడా నేను అడుగుతా ఉన్నా ఇది మంచి పద్ధతి కాదు మా మనోభావాలను దయచేసి మీరు మా ముస్లిం మైనార్టీలకి అడ్డం పెట్టుకుని మీరు రాజకీయం చేయద్దండి ఖచ్చితంగా మన్నాడు కూడా మేము చూసాము ప్రభా మనకి దగ్గుపాటి ప్రసాద్ అన్న మన ముస్లిం మైనార్టీలు కూడా హాస్పిటల్కి